అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో చివరి వారంలో ధనస్సు రాశి వారికి అదృష్టం పట్టబోతుంది. మీకు పట్టే ఈ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఏ పని ఉన్నా పక్కన పెట్టేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే కొద్దిపాటి సమస్యలు, గండాలు కూడా ఉన్నాయి. వారికి పరిహారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా, వృత్తి అలాగే వ్యాపారపరంగా ఏ విధంగా ఉండనుంది, స్త్రీలకు ఏ విధంగా ఉండనుంది, ధనస్సు రాశివారికి డిసెంబర్ నెలలో ఎదురయ్యే అడ్డంకులేమిటి, వాటిని అధిగమించి విజయం పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలనేది ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఏ వీడియోలో మీకు ఇలాంటి సమాచారం బహుశా ఎవరూ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిసెంబర్ నెలలో ఐదు గ్రహాలు రాశి మారుతున్నాయి మరియు మూడు గ్రహాలు మీ రాశిలోకి రాబోతున్నాయి. అంటే సూర్యదేవుడు డిసెంబర్ పదిహేను తర్వాత ధనస్సు రాశిలోకి, మంగళదేవుడు డిసెంబర్ ఏడు తర్వాత ధనస్సు రాశిలోకి మరియు శుక్రదేవుడు డిసెంబర్ ఇరవై తర్వాత ధనస్సు రాశిలోకి రాబోతున్నారు. అంటే ధనస్సు రాశిలోకి మూడు గ్రహాలు రాబోతున్నాయి. దీని ప్రభావం ధనస్సు రాశిపై ఎలా ఉంటుంది అనే దాని గురించి ఈ కార్యక్రమంలో వివరంగా చర్చిద్దాం. ముందుగా ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యానికి అధిపతి ప్రస్తుతం అష్టమ భావంలో కూర్చున్నారు. కర్కాటక రాశిలో కూర్చున్నారు. మరియు కర్కాటక రాశిలో కూర్చున్న ఈ బృహస్పతి ఇప్పుడు వక్రి అలుతున్నారు. మరియు డిసెంబర్ ఐదు తర్వాత వీరు మిథున రాశిలోకి వెళతారు. ఆరోగ్యం గురించి చర్చించినట్లయితే సుమారుగా డిసెంబర్ ఒకటి నుండి పది వరకు మీకు ఆరోగ్యం సంబంధిత సమస్యలు, కడుపు సంబంధిత సమస్యలు, ఛాతీ ఇన్ఫెక్షన్ సంబంధిత, చెవి సంబంధిత ఇన్ఫెక్షన్లు ఉండవచ్చు. లేదా బృహస్పతి కీళ్ల నొప్పులు కూడా ఇస్తాడు, కొలెస్ట్రాల్ పెంచుతాడు, ఊబకాయం పెంచుతాడు. కాబట్టి ఈ సమస్యలు మీకు డిసెంబర్ పది వరకు ఉంటాయి. తర్వాత పదకొండవ తేదీ నుండి మిథున రాశిలో బృహస్పతి ప్రభావం కనిపిస్తుంది. ఇక్కడి నుండి మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యం కోలుకోవడం మొదలవుతుంది. ఆరోగ్యం కోలుకోవడానికి మీరు కృషి కూడా చేస్తారు. అంటే డిసెంబర్ పదకొండు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మీ ఆరోగ్యం గతంలో కంటే చాలా చాలా మెరుగ్గా ఉండబోతోంది. అదేవిధంగా ధన పరిస్థితి గురించి మాట్లాడుకుంటే ధనభావానికి అధిపతి చతుర్థ భావంలో ఉన్నారు. అక్కడ శని చంద్రుల యుతి ఉంది. సోదరులారా, డిసెంబర్ నెలలో ధనస్సు రాశివారి ధన పరిస్థితి గురించి మనం మాట్లాడితే ఇది మధ్యమ ఫలితాలను ఇస్తుంది. మీరు చేసే ఉద్యోగం లేదా పనిలో ధనప్రాప్తి కోసం, మంచి సేల్స్ కోసం మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. కానీ మీరు పది పనులు చేస్తే వాటిలో నాలుగు లేదా ఐదు డిసెంబర్లో విజయవంతమవుతాయి. మరియు దాని ప్రయోజనం కూడా మీకు లభిస్తుంది. అంటే కష్టం ఎక్కువ మరియు ప్రతిఫలం కొంచెం తక్కువ లభిస్తుంది.
అదే సమయంలో నేను చెప్పేది ఏమిటంటే, డిసెంబర్ ఒకటి నుండి ఇరవై వరకు మీరు ఖర్చులను నియంత్రించుకోవాలి. ధనస్సు రాశివారు ఎవరి మాటల్లోకి రాకూడదు. రెట్టింపవుతుంది, నాలుగు రెట్లవుతుంది, ఈ షేర్పై పెట్టుబడి పెట్టు, ఆ పాలసీపై పెట్టుబడి పెట్టు, ఇది చెయ్యి, అది చెయ్యి, అటువంటి మాటలను మీరు అస్సలు పట్టించుకోకూడదు. లేకపోతే మీ పొదుపు సున్నా కావచ్చు. ఎందుకంటే డిసెంబర్ ఒకటి నుండి ఇరవై వరకు మీ ఖర్చులు పెరగబోతున్నాయి. మొదటిగా ఇంట్లో కుటుంబంపై మీ ఖర్చులు పెరుగుతాయి. రెండవది తల్లిదండ్రులు లేదా వృద్ధుల ఆరోగ్యంపై మీ ఖర్చులు పెరగవచ్చు. సోదరులారా, శని చంద్రుల యుతి కారణంగా ఆ యోగాలు ఏర్పడుతున్నాయి. నేను ముందే మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి మీరు ధనాన్ని కూడబెట్టండి, ఆదా చేయండి. డిసెంబర్ నెలలో ముఖ్యంగా డిసెంబర్ ఇరవై వరకు అనవసరమైన ఖర్చులు చేయకండి. తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు మీకు బాగానే ఉంటుంది. ఇక్కడ మీరు మీ ఇష్టానుసారం కొన్ని ఖర్చులు చేయవచ్చు. మరియు కుటుంబంతో కలిసి ప్రయాణానికి యోగాలు ఏర్పడుతున్నాయి. అక్కడ కూడా కొద్దిగా ఖర్చు చేస్తారు. మొత్తం మీద డిసెంబర్ నెలలో ఆదాయం కంటే వ్యయం ఎక్కువ, కానీ ధన పరిస్థితి మాత్రం బాగానే ఉంది. ఇక మీ కుటుంబ భావం గురించి మాట్లాడుకుంటే, నేను చెప్పినట్లుగా మీ కుటుంబ భావంలో శని మరియు చంద్రుల విషయోగం ఏర్పడుతోంది. మొదటిగా డిసెంబర్ నెలలో మీరు కొత్త పని, ఇటుక, కంకర అంటే నిర్మాణం వంటి కుటుంబ పనిని ప్రారంభించకపోవడమే మంచిది. ఎందుకంటే డిసెంబర్లో మీరు శ్రమిదారులతో, కాంట్రాక్టర్లతో చాలా సమస్యలు పడతారు. వారితో వాదనలు కూడా జరగవచ్చు. రెండవదిగా శని చంద్రుల యుతి కారణంగా తల్లిదండ్రులు లేదా ఇంట్లో నివసించే వృద్ధులు లేదా వృద్ధులు కాకపోతే ఏదైనా జంతువుకు కూడా అనారోగ్యం వచ్చే ప్రమాదం ఉంది. అంటే అవి కూడా అనారోగ్యంతో ఉండవచ్చు. శని చంద్రుల యుతి ఏమి చెప్తోందంటే, వృద్ధులు లేదా తల్లిదండ్రులు లేదా మీరు పెంచుకునే జంతువులకు సంబంధించిన పరిస్థితి డిసెంబర్లో చాలా మంచిది కాదు. అక్కడ కూడా ధన ఖర్చు అవుతున్నట్లు కనిపిస్తోంది. అవును, మీరు కుటుంబంతో కలిసి ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళవచ్చు, లేదా ఏదైనా వివాహం, పార్టీ, ఫంక్షన్ కోసం కుటుంబంతో కలిసి వెళ్ళవచ్చు. దానికి కూడా యోగాలు ఏర్పడుతున్నాయి. మొత్తం మీద మధ్యమ ఫలితాలనిస్తుంది. ఇప్పుడు మనం కుటుంబ భావం గురించి మాట్లాడాము. ఇప్పుడు మనం సంతానం, విద్యార్థులు, చిన్న పెద్ద సంతానం గురించి మాట్లాడుకుందాం. సంతానానికి పంచమ భావానికి అధిపతి ఎవరు? మంగళుడు. మంగళుడు పన్నెండవ భావంలో ఉన్నారు, కానీ తన సొంత రాశిలో కూర్చున్నారు. పన్నెండవ భావంలో మంగళుడు ఉన్నప్పుడు మాంగలిక్ అవుతుంది. కానీ ఇక్కడ మాంగలిక్ పాత్రే లేదు. కాబట్టి ఇక్కడ మంగళుడు మంచి ఫలితాలను మాత్రమే ఇస్తాడు. ఎక్కడో ఒకచోట చిన్న లేదా పెద్ద సంతానమైనా లేదా విద్యార్థైనా డిసెంబర్ నెల కోరికలు తీర్చేదిగా ఉండబోతోంది. తల్లిదండ్రులు మీ కోరికలు తీరుస్తారు.
మీరు ఆగిపోయిన ఏదైనా ప్రభుత్వ పని లేదా ఆఫీస్కు సంబంధించిన ఆగిపోయిన పని పూర్తి కావచ్చు. మిత్రులతో కలిసి పార్టీ కూడా చేస్తారు. మరొక నగరానికి వెళ్లడానికి కూడా యోగాలు ఏర్పడుతున్నాయి. అంటే ఆనందించే డిసెంబర్ నెల పెద్ద సంతానానికి మరియు విద్యార్థులకు ఉంటుంది. అదేవిధంగా కోరికలు తీర్చే నెల కూడా ఉంటుంది. మొత్తం మీద సంతానం కోసం డిసెంబర్ నెల మంచిది. ఇక మీ ఉద్యోగ భావం గురించి మాట్లాడుకుంటే ఉద్యోగ భావానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ప్రస్తుతం పన్నెండవ భావంలో ఉన్నారు. అంటే ఉద్యోగం కోసం డిసెంబర్ ఇరవై వరకు పరిస్థితి చాలా మంచిది కాదు. బాస్కి మీపై ఎవరో కోపం తెప్పించవచ్చు. ఎవరో ఒక సహకోడి మీ వెనక పడవచ్చు. ఏదైనా శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి డిసెంబర్ ఇరవై వరకు కెరియర్కు సంబంధించి, ఉద్యోగం వదిలేయడానికి సంబంధించి తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. మీరు నిర్ణయం తీసుకుంటే మీకు సమస్య అవుతుంది. ఎందుకంటే ఆ శత్రువు కోరుకునేదదే, మీరు మీ పనిని వదిలేయాలని, మీ పని భారాన్ని మరొకరికి ఇవ్వాలని. దానితో అతనికి విజయం లభిస్తుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఎవరో మీ వెనుక మీపై రాజకీయాలు చేస్తారు, బాస్కి కోపం తెప్పిస్తారు, సహకోడిని రెచ్చగొడతారు. కాబట్టి డిసెంబర్ ఇరవై వరకు పూర్తి శాంతిని పాటించండి. ఎవరైనా ఏదైనా చెప్పినా ఓర్పుతో వ్యవహరించండి. మీరు అహంకార సమస్యతో తొందరపాటులో ఏమీ చెయ్యవద్దు. ఒకవేళ అహంకారం కారణంగా మీరు ఉద్యోగం వదిలిపెడితే ఆ వృత్తి పని పూర్తవుతుంది. అలా చెయ్యవద్దు. డిసెంబర్ ఇరవై వరకు జాగ్రత్త వహించాలి. అవును, ఇరవైవ తేదీ తర్వాత ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి డిసెంబర్ మీకు చాలా మంచిది. నిన్నటి వరకు మిమ్మల్ని తప్పుపట్టిన అదే బాస్ మీ నిర్ణయాలను కొంచెం మెచ్చుకుంటారు కూడా. మరియు ఎవరు మీపై రాజకీయాలు చేశారు, ఎవరు మీ సహకోడుల పట్ల బాస్కి కోపం తెప్పించారు అనే సత్యం కూడా మీ ముందు బయటపడుతుంది. కానీ తొందరపడకూడదు. మొత్తం మీద ఉద్యోగంలో మీకు పరీక్ష ఉన్నట్లే. అయినప్పటికీ మీ సేల్స్ బాగానే ఉంటాయి. మీకు ఇచ్చిన పనిని చేస్తారు. కానీ రాజకీయాల వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. డిసెంబర్లో పనిలో ఎక్కువ ఒత్తిడి వల్ల ఇబ్బంది పడతారు. అవును, డిసెంబర్ చివరిలో అంటే డిసెంబర్ ఇరవై నుండి ముప్పై ఒకటి మధ్య ఏదైనా ఆఫీస్ మిత్రుని వివాహానికి వెళ్లడం లేదా ఏదైనా పార్టీకి వెళ్లడం జరగవచ్చు. దాని యోగాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ విధంగా మీ డిసెంబర్ నెల ఉండబోతోంది. ఇక ధనస్సు రాశివారి దాంపత్య జీవితం గురించి మాట్లాడుకుందాం. దాంపత్య జీవితంలో చూసినట్లయితే మీరు భార్యాభర్తలైనా ప్రేమికులైనా డిసెంబర్ నెలలో దాంపత్య జీవితంలో సుఖం చాలా బాగానే ఉండబోతోంది. మొదటిగా భాగస్వామి ప్రవర్తనలో పెద్ద మార్పు వస్తుంది. మిమ్మల్ని పరిహసించే, మీ పట్ల కఠిన పదాలు ఉపయోగించే, మిమ్మల్ని సందేహించే భాగస్వామి డిసెంబర్లో భార్యాభర్తలైనా ప్రేమికులైనా వారి స్వభావంలో మార్పు వస్తున్నట్లు కనిపిస్తోంది. అదే సమయంలో భాగస్వామితో కలిసి మీరు మరొక నగరానికి, నది, సముద్రయాత్రకు డిసెంబర్లో వెళ్లడానికి యోగాలు ఏర్పడుతున్నాయి. లేదా ఏదైనా తీర్థయాత్రకు యోగాలు ఏర్పడుతున్నాయి. మరియు భాగస్వామి డిసెంబర్ నెలలో ఎక్కువ ఖర్చు చేయబోతున్నారు. కాబట్టి భాగస్వామి కూడా అనవసరమైన ఖర్చులు చేయకుండా చూడాలి. ఈ జ్ఞానాన్ని మీరు ఇవ్వవలసి ఉంటుంది.
అవును, భాగస్వామి సేల్స్ కూడా బాగానే ఉంటాయి. కానీ ఖర్చు అంతకంటే ఎక్కువ అనవసరమైన ఖర్చులు మీ భాగస్వామి చేయబోతున్నారు. కాబట్టి దయచేసి వారికి వివరించండి. మొత్తం మీద భాగస్వామితో సంబంధం డిసెంబర్లో బాగానే ఉంది. ఇక్కడ ఎలాంటి సమస్య లేదు. ఇక వ్యాపార వర్గం గురించి మాట్లాడుకుంటే స్వంత పని చేసుకునేవారు దశమ భావానికి అధిపతి బుధుడు లాభభావంలో కూర్చున్నారు. కాబట్టి ఎక్కడో ఒకచోట డిసెంబర్ నెలలో కష్టపడితే దాని ప్రయోజనం లభిస్తుంది. మీరు నిష్క్రియంగా ఉంటే ఎలాంటి ప్రయోజనం లభించదు. మీరు ఎంత కష్టపడితే అంత లాభం మీకు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. మీకు కొత్త కాంట్రాక్ట్ లభించవచ్చు, కొత్త ఒప్పందం లభించవచ్చు, ప్లస్ పాత కస్టమర్లు కూడా తిరిగి వచ్చి మీకు మంచి పని ఇస్తారు. కాబట్టి డిసెంబర్ నెలలో మీరు పనికి ఎంత సమర్పణ చేస్తారో అంత మంచి లాభం మీకు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇవి ధనస్సు రాశివారి డిసెంబర్ రాశి ఫలితాలు. ఈ వీడియోని ఇంకా లైక్ చేయలేనట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.